జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లే పర్యటనలన్నింటినీ అడ్డుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం స్థిర నిశ్చయంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ రామగిరిలో వెళ్ళినప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ తీసేసి ఒకసారిగా ప్రజలంతా కూడా హెలికాప్టర్ చుట్టూ మూగారు. ఆ హెలికాప్టర్ అద్దాలు పగిలిపోయినాయి. తిరిగి అతను రిటర్న్ జర్నీలో హెలికాప్టర్ వాడాది కాలేదు. జగన్మోహన్ రెడ్డి కారులో ప్రయాణించాడు. ఆ తర్వాత ఆ హెలికాప్టర్కి సంబంధించిన వ్యక్తుల మీద, సంస్థల మీద కేసులు పెట్టారు. అసలు హెలికాప్టర్ జగన్మోహన్ రెడ్డికి అద్దెకి ఇవ్వాలంటేనే ఈ తలనొప్పులన్నీ మాకెందుకు అనుకునేటట్టుగా హెలికాప్టర్ కంపెనీలకి అనిపించేటట్టుగా చేశారు. తర్వాత పల్నాడు పర్యటనలో కారు కింద వేరే కారు కింద మనిషిని పడ్డాడని తీసుకొచ్చి ఈ కారు కింద పడేశారు. ఒక వీడియో క్రియేట్ చేశారు, దాని మీద కేసు పెట్టారు, గందరగోళం చేశారు. దాన్ని ఇప్పుడు ఒక 3 రోజుల నుంచి అది ఒక పెద్ద వివాదం. సో ఇలా ప్రతి పర్యటనని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట పర్యటనలకి పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావడంతో ఒకసారిగా ప్రజల్లో అనుమానం వస్తుందంటే ఇక ఈ ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నారు, ఈ ప్రభుత్వం అంటే ఇష్టం లేదు, ఈ ప్రభుత్వం వచ్చేసరి రాదు, ఈ ప్రభుత్వం దెబ్బతిందని చెప్పేసి చెడ్డ పేరు వస్తుందనే భయాందోళనలతో వీళ్ళు అలా అణిచివేయాలని చూస్తున్నారు. ఇప్పుడు 2-3 రోజుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు రావాల్సి ఉంది. నెల్లూరు రావడం కోసం హెలికాప్టర్ వాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ హెలికాప్టర్ వాడటం కోసం ఆయన హెలీప్యాడ్ కోసం ఒక 4-5 స్థలాలు చూశారు. ఆ 4-5 స్థలాల వాళ్ళు యజమానుల్ని ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంతకుముందు ఆయన వైసీపీలో ఉన్నాయనే ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చాడు. వాళ్ళు వాళ్ళ అనుచరులంతా వెళ్ళి మీరు గనక జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగడానికి హెలీప్యాడ్ గనక ఇస్తే మీరు మీ బిల్డింగ్కి సంబంధించిన వైలేషన్స్ ఉన్నాయి, మీరు ఏదైనా అతిక్రమణలు ఉన్నా, మీ సైట్లకి సంబంధించిన అతిక్రమణలు ఉన్నా, ఏ పొరపాట్లు ఉన్నా అవన్నీ మనం బయటికి తీసి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాం, మీ బిల్డింగ్ వైలేషన్ ఉంటే కూలగొడతాం అని చెప్పి ఇప్పుడు ఇద్దరిని బెదిరించారు. నిన్న కూడా ఒక స్కూల్ యజమాని ఒప్పుకున్నాడు మా హెలిప్యాడ్ ఇవ్వడానికి. ఆ స్కూల్ యజమాని దగ్గర నిన్న కూడా వీళ్ళు వెళ్ళి మీ బిల్డింగ్ వైలేషన్స్ ఉన్నాయి, కూలగొట్టేస్తాం, మీరు తక్షణం హెలిప్యాడ్కి అనుమతి ఇవ్వద్దు అని చెప్తే వాడు భయపడిపోయి తక్షణం ఫోన్ చేసి హెలిప్యాడ్కి అనుమతి ఇవ్వలేమండి, మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో రావడాన్ని అడ్డుకోవటం వల్ల వీళ్ళు తాత్కాలికంగా ప్రజల్లో ఉన్న అసంతృప్తి బయటికి 10 మందికి తెలియకుండా కాపాడగలరు. కానీ అసంతృప్తి మరింత పెరుగుతుందే కానీ దానివల్ల ప్రయోజనం ఏముంది? ఇది ఎంతకాలం దాచిపెట్టగలం దీన్ని? ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇది బాంబులాగా పేలుతుంది. కూటమి ప్రభుత్వం తన అసమర్థత ఒక్కసారిగా బయటపడుతుంది.